Hello, hi friends, welcome to our channel. Dr.B.R Ambedkar గురుకుల పాఠశాల గురుకుల విద్యాలయాలకు సంబంధించినటువంటి ప్రవేశాలకు సంబంధించి నేరుగా భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి కర్నూలు జిల్లా, అదేవిధంగా నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 10వ తరగతి, అదేవిధంగా ఇంటర్మీడియట్లో కొన్ని బైపీసీ సీట్లు, అదేవిధంగా ఆర్ట్స్కి సంబంధించినటువంటి కళాశాల ఏదైతే ఉన్నదో ఈ కళాశాలలో నేరుగా ప్రవేశాలకు దరఖాస్తు చేసుకోవడం, ప్రవేశానికి సంబంధించి ఆ దరఖాస్తు చేసుకునే ఆహ్వానం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ పట్టుకెళ్ళి, అంటే నేరుగా భర్తీ చేయడం అంటే ఎవరైతే 10th class 10వ తరగతి పాస్ అయ్యి అదేవిధంగా సప్లిమెంటరీలో కానీ లేదంటే ఆ రెగ్యులర్ పాస్ ఏదన్నా అయితే వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ తీసుకొని ఆ సర్టిఫికేట్స్తో పాటు ఆధార్ కార్డు, అదేవిధంగా టీసీ, ఏ సర్టిఫికేట్స్ అయితే ఉన్నాయో అన్నీ కూడా original caste, income, so study certificates అన్నీ తీసుకొని వెళ్ళి ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ జాయిన్ అయ్యేటప్పుడు అక్కడికి ఆ కౌన్సిలింగ్ టయానికి వెళ్తే వాళ్ళు ఈ యొక్క సీట్లు అనేది వెంటనే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. అంటే దీనికి ఎంట్రన్స్ టెస్ట్ గట్టా అవి ఒకవేళ రాయకపోయినా పర్వాలేదు. సో ఎవరైతే ఆ అర్హత ఉంది, ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు ఖచ్చితంగా అయితే ఈ సర్టిఫికెట్లు అన్నీ తీసుకుని వెళ్తే మిమ్మల్ని డైరెక్ట్ జాయినింగ్ చేసి మీకైతే సీట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా మంచి అవకాశం. కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఏదైతే ఈ యొక్క ఈ స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్ కూడా నేను అన్నీ చెప్తాను. సో ఎన్ని సీట్లు ఉన్నాయి, సో బైపీసీలో ఎన్ని సీట్లు ఉన్నాయి, అదేవిధంగా 10వ తరగతిలో ఎన్ని సీట్లు ఉన్నాయి, ఏ స్కూల్స్ ఉన్నాయి, బాయ్స్ ఉన్నాయా, గర్ల్స్ ఉన్నాయా, సో అదేవిధంగా ఏ గ్రూప్లు ఉన్నాయో అన్నీ కూడా నేను వివరంగా ఈ వీడియోలో చెప్తాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని అదేవిధంగా నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి పాఠశాలలు ఏవైతే కంబాలపాడు గర్ల్స్, అదేవిధంగా అరికెర, సో దీనికి సంబంధించి బాయ్స్. సో ఈ విధంగా నేను సీట్లు అయితే చెప్తున్నాను. సో బైపీసీకి సంబంధించి అదేవిధంగా బాయ్స్కి సంబంధించి ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో, సో బైపీసీలు ఎన్ని సీట్లు ఉన్నాయో, అదేవిధంగా క్యాస్ట్ వైజ్ ఈ విధంగా మీరు చూస్తే మీకు అయితే తెలుస్తుంది. సో ఈ విధంగా సీట్లు అయితే ఖాళీ అయితే వేకెన్సీ అయితే ఉండడం అయితే జరిగింది. సో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దీనికైతే ఈ ఉన్నటువంటి ఈ విధంగా సీట్లకైతే మీరైతే అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో చేసుకుంటే మీకైతే నేరుగా భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా జిల్లాల వారీగా చూస్తే కర్నూలు జిల్లాకు సంబంధించి 10వ తరగతి వేకెన్సీలు, సో అదేవిధంగా సీనియర్ ఇంటర్మీడియట్కి సంబంధించినట్టు వేకెన్సీలు. సో అదేవిధంగా మనం నంద్యాల జిల్లా చూస్తే 10వ తరగతి వేకెన్సీస్, అదేవిధంగా సీనియర్ ఇంటర్కి సంబంధించినట్టు వేకెన్సీస్ ఈ విధంగా జిల్లాల వారీగా కూడా చూడొచ్చు. సో ఇది ఓవరాల్గా ఏదైతే నేరుగా భర్తీ చేసేటువంటి యొక్క సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి వేకెన్సీస్, అదేవిధంగా జిల్లాల వారీగా, అదే క్లాస్ వారీగా, అంటే 10th, అదే intermediate, senior inter, junior inter, ఆర్ట్స్కి సంబంధించి, అదేవిధంగా బైపీసీకి సంబంధించి, బాయ్స్ గర్ల్స్కి సంబంధించి టోటల్ నోటిఫికేషన్ అయితే ఈ విధంగా ఉంది. సో ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేయాలనుకున్నారో త్వరగా మీరైతే అప్లికేషన్ అయితే చేయండి. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే నేనైతే స్క్రీన్ మీద యొక్క నెంబర్ అయితే ఇస్తున్నాను. దానికి సంబంధించినటువంటి మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే అయితే మీరు వాళ్ళకి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. సో వాళ్ళు ఎప్పుడు ఈ సీట్లు అనేది భర్తీ చేయడం జరుగుతుంది, సో ఎప్పుడు నోటిఫికేషన్ అనేది నేరుగా ఆహ్వానం ఎప్పుడైనా చేస్తారు, కౌన్సిలింగ్ ఏ విధంగా ఉంటుంది, ఏ డాక్యుమెంట్ తీసుకురావాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎక్కడ మీ కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేస్తారు, సో ఇవన్నీ కూడా వాళ్ళు మీకు క్లియర్ కట్గా చెప్తారు. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే స్క్రీన్ మీద నేను దానికి సంబంధించినటువంటి నెంబర్ డిస్ప్లే ఇస్తున్నాను. సో మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వండి. సో ఈ విధంగా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి బాయ్స్కి గర్ల్స్కి కూడా 10వ తరగతి ఎవరైతే చదివారో వాళ్ళందరూ కూడా మంచి అవకాశం. అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్ ఉపయోగించుకోండి. సో మంచి ఎడ్యుకేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది, హాస్టల్ ఫెసిలిటీస్ ఉంటుంది. సో బుక్స్ అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో మనం ఎటువంటి ఫీజు కూడా చెల్లించాక అవసరం ఉంది. ఆల్రెడీ మీకు చాలామందికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల మీకు చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. సో అది ఈ విధంగా ఈ కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి సో మిగిలినటువంటి సీట్లు ఏవైతే ఉంటాయో ఆ సీట్లకు సంబంధించినటువంటి భర్తీకి సంబంధించినటువంటి ఆహ్వానాలు అయితే దరఖాస్తు వారు అయితే కోరడం అయితే జరిగింది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఆ నెంబర్ కాల్ చేయండి. నేను స్క్రీన్ పై ఇచ్చినటువంటి నెంబర్కి ప్రతి ఒక్కరు కూడా, అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్ ఉపయోగించుకోవాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే వారికి తప్పకుండా మన వీడియో షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి.